ఫెర్టిలిటీ సెంటర్ల డర్టీ దందా, సంతానం లేని జంటల ఆశలతో వ్యాపారం, లేనిపోని భయాలు చూపి లక్షలు వసూళ్లు, స్పెషల్ ప్యాకేజీల పేరిట మోసాలు, ఇష్టారీతిగా టెస్టులు, ప్రాణాలతో చెలగాటాలు, నిబంధనలకు తూట్లు, సెంటర్ల ముసుగులో పిల్లల క్రయ విక్రయాలు, సరోగసి బోర్డు ఉన్న పర్యవేక్షణ కరువు, రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల డెబ్బై ఐవీఎఫ్ సెంటర్లు, ఇందులో సగానికి పైగా హైదరాబాద్లోనే అంటూ మనం వార్త చూస్తున్నాం. ఇక్కడ సృష్టి అని చెప్పి సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ వీళ్ళు ఏం చేసిర్రు, నిన్న కూడా వార్త చూసినాం కదా, పిల్లలు అవుతారని చెప్పి వాళ్ళు ఆ టెస్ట్ ట్యూబ్ సెంటర్కి వెళ్ళిర్రు. వాళ్ళు వెళ్తే ఏం చెప్పారు, పిల్లలు అయితేనేమో పిల్లలు అయ్యే అవకాశం ఉన్నా కానీ వీళ్ళు లక్షల డబ్బులు లక్షలు వసూలు చేయడానికి మీకు పిల్లలు పుట్టే అవకాశం లేదు, మీకు పిల్లలు అయితలేరు అని చెప్పి వాళ్లకు మాయమాటలు చెప్పి వాళ్ళకు భయాందోళనకు గురి చేసి వాళ్ళ దగ్గర అక్రమంగా అక్రమంగా లక్షల్లో వసూలు చేస్తారు. ఇదొక్కటే కాదు, హైదరాబాద్లో ఉన్న ఫెర్టిలిటీ సెంటర్లో మొత్తం దందా ఇదే ఇదే దందా ఉంది. పిల్లలు అయితే పోతే చాలు వాళ్ళు, అదో పాపం. ఎంత దారుణం చేసిందంటే వేరే వ్యక్తి వీర్య కణాలతో ఆమె గర్భం వచ్చేలా చేసి ఆ విధ చేయడం వల్ల ఏమైంది, ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా అయిపోయింది పుట్టి కూడా. అయితే క్యాన్సర్ వస్తుంది, క్యాన్సర్ ఉంది తేలింది, అసలు మా వంశాలు చూస్తే ఎవరికి క్యాన్సర్ లేదు, ఎందుకు ఇలా జరిగిందని చూస్తే డిఎన్ఏ టెస్ట్ చేస్తే అప్పుడు బయటపడ్డది, ఆయన పుట్టింది వాళ్ళ బిడ్డ కాదు, ఎవరో బిడ్డ. ఇలాంటి అక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి. సరోగసి పేరు మీద వేరే అద్దె గర్భం అంటారు కదా, అట్లా అని చెప్పి ఎవరో చిన్నపిల్లల్ని తీసుకొచ్చి వీళ్ళకు అమ్మడం, వాళ్ళ బిడ్డ కాకపోయినా, ఇలా చాలా కూడా చాలా జరుగుతున్నాయి. సరోగసి బోర్డు ఉన్నా పట్టించుకోరు. ఎందుకంటే మనకి ఇక్కడ విషయం ఏంటంటే కంప్లైంట్ ఇస్తేనే పట్టించుకుంటారు. అదొక దౌర్భాగ్యం మన దగ్గర. ముందే పోయి అక్కడ విచారణ చేయడం కానీ అది ఏదంత ఉండ అంత ఉండదు. అది జరుగుతుంది ఇక్కడ చూసుకుంటే. దానివల్ల ఏమవుతుంది, ఓ ఇలాంటివి ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. తొమ్మిది పాయింట్ ఐదు లక్షలు గుంజి నల్గొండ జిల్లా జిల్లాకు చెందిన దంపతులకు నాలుగేళ్లుగా పిల్లలు లేరు. స్థానిక డాక్టర్ల సలహా మేరకు హైదరాబాద్లోని ఓ ప్రముఖ ఫెర్టిలిటీ సెంటర్ను ఆశ్రయించారు. వారికి సమస్య తీవ్రంగా ఉంది, ఐవీఎఫ్ తప్ప వేరే మార్గం లేదని చెప్పినా చెప్పి మూడు లక్షల ప్యాకేజీ ప్యాకేజీకి సెంటర్ నిర్వాహకులు ఒప్పించారు. మొదట సైకిల్ విఫలమైంది, మీ అండాల నాణ్యత సరిగా లేదు, దాత అండాలు వాడాలి అని చెప్పి అదనంగా లక్షన్నర గుంజారు. అది కూడా విఫలం కావడంతో మూడో ప్రయత్నానికి ఐదు లక్షలు కడితే అన్ని టెస్టులు చేసి మీకు ఖచ్చితంగా బిడ్డ కలిగేలా చూస్తాం అని నమ్మబలి అని నమ్మబలికారు. మొత్తంగా తొమ్మిది పాయింట్ ఐదు లక్షలు ఖర్చు చేసినా సంతానం కలగలేదు. మరో సెంటర్లో చూపించుకోగా వీరికి సాధారణ చికిత్సతోనే గర్భం దాల్చే అవకాశం ఉందని తేలింది. మొదటి కేంద్రం అనవసరంగా ఐవీఎఫ్ చేయించని భయపడి భయపడింది భయపడ బయటపడింది అంటూ మనం వార్త వస్తున్నాం. ఇప్పుడు చెప్పినా కానీ నేను ఇదే వార్త.
వాళ్ళకు అండాలు సరిగా లేవని, మీ వీర్యకణాల్లో వృద్ధి లేవని చెప్పి మీకు పిల్లలు పుట్టరు, పుట్టే ఛాన్స్ లేదని చెప్పి వాళ్ళని భయప్రాంతాలకు గురి చేసి వాళ్ళ దగ్గర ఇట్లా తొమ్మిది లక్షలు పది లక్షలు భయపడి బయటపడ్డది ఇదే. ఇంకా డబ్బు ఉన్న వాళ్ళు ఇరవై లక్షలు యాభై లక్షలు కూడా గుంజిన వాళ్ళు ఉన్నారు. ప్రభుత్వం వీటిపై తక్షణ చర్యలు తీసుకోవాలి. ఇలాంటి వాళ్ళకు ఇష్టారీతిన పర్మిషన్లు ఇస్తారు, ఇష్టారీతిన పర్మిషన్ ఇస్తారు. ఇలా ఇలాంటి దొంగ పనులు ఉన్నాయి ఇక్కడ. ఎక్కడో బయట నుంచి బిడ్డను కొనుక్కొచ్చి కూడా ఇక్కడ అమ్ముతున్నారట, పిల్లలు లేని వాళ్ళ ఆసరా తీసుకొని. దానికి ఏం చెప్తారు, పేరేం చెప్తారు? సరోగసి అంటే అద్దె గర్భం. మీ అండాన్ని మీ వీరకాయాన్ని ఇద్దరిని కలిపి మేము అద్దె గర్భం ద్వారా మీకు పిల్లలు పుట్టిస్తాం అని చెప్పి, అది కూడా లేదు, అది అందులో కూడా మన మోసమే, అది కూడా కరెక్ట్ చేస్తలేరు. ఎక్కడో వేరే బిడ్డ పుడితే తీసుకొచ్చి ఇగో మీ బిడ్డ అని చెప్పి చెప్తున్నారట. పిల్లలు లేని వాళ్ళ దగ్గర లక్షల్లో డబ్బులు వసూలు చేస్తున్నారు. బిడ్డను కనుక్కో బిడ్డను కొనుక్కొచ్చి సరోగసి నాటకం, సృష్టి టెస్ట్ ట్యూబ్ కేసులో విస్తుపోయే నిజాలు. నిర్వాహకులు డాక్టర్ నమ్రత, ఆమె కొడుకు అడ్వకేట్ జయంత్ కృష్ణ అరెస్ట్. గాంధీ హాస్పిటల్లో అనస్థీషియా అసిస్టెంట్ ప్రొఫెసర్తో పాటు మరో ఐదుగురు కూడా సరోగసి పేరిట సికింద్రాబాద్లోని దంపతుల నుంచి నలభై లక్షల వసూలు. వివరాలు వెల్లడించిన డీసీపీ రష్మి పెరుమాల్ అంటూ మనం వార్త చూస్తున్నాం. ఇది చూసారా? ఇక బయటపడే నలభై లక్షలే అంటే ఇది కోట్లలో దందా. పిల్లలు లేరని వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళ భయపాతులు చేసి గురి చేసి భయపెట్టి లక్షల్లో ఫీజు వసూలు చేస్తా ఉన్నారు వాళ్ళ దగ్గర. ఇది ఫెర్టిలిటీ ఫెర్టిలిటీ సెంటర్ల పనితీరు ఇది ఇట్లా ఉంది. దీని మీద ఆల్రెడీ చర్యలు తీసుకురు, అరెస్ట్ చేసారు. ఆమె ఆల్రెడీ నమ్రతని పద్నాలుగు రోజులు రిమాండ్లో ఉంది. ఆమె ఆమె కొడుకు ఈమె కలిసి తల్లి కొడుకులు చేస్తున్న భాగవతం ఇది బయటపడ్డది. ఇది ఒక్కటే కాదు, హైదరాబాద్లో ఉన్న ఫెర్టిలిటీ సెంటర్లో మొత్తం భాగవతం ఇదే. అన్నింటిలో కూడా విచారణ జరపాలి.